సురులంపగ వచ్చిన దానా నా నామము తురుసాగలదానా, నా నామము తురుసాగలదానా. తురగములకు తల్లిని నేను హనుమంతుని పరీక్ష చేసెదను.
ములకు తల్లిని నేను హనుమంతుని పరీక్ష చేసెదను.
తురగములకు తల్లిని నేను హనుమంతుని పరీక్ష చేసెదను.
ఉరగములకు తల్లిని నేను హనుమంతుని పరీక్ష చేసెదను.
హనుమంతుని పరీక్ష చేసెదను.
హనుమంతుని పరీక్ష చేసెదను.
భీకర రూపం దాచితిని నేనాకడికి ఓర్వనైతిని,
భీకర రూపము దాచిని నేనాకటికి ఓర్వనైతిని.
ఆకడికి ఓర్వనైతిని.
నేనాకటికి ఓర్వనైతిని.
ధరణి మధుర పదవాసుని నే తలచి చుంటి మది ఈశుని,
ధరణమసురపురవాసుని నే తలచుని
తలచి చుంటి మది ఈశుని.
తలచుంటి దివ్యదాసుని.
సురలంపగ వచ్చిన దానా నా నామము తురుసాగలదానా,
సురలంపుజ వచ్చిన దానా నా నామము సురసాగలదానా.
నామము తురుసాగలదానా.
నామము సురసాగలదానా.
అవ్వా, ఓ అవ్వా, ఏమి నీ పేరేంది? ఆకాశానికి ఉన్నావు, భూదేవికి ఉన్నావు, ఒక్కటే పేరే, పైనో పేరే దాపి కిందో పేరే దాపినావు. ఇంత ఆకారం నీ పేరేంటిది? నీ కథ ఏంది?
ఆహా, సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఆంజనేయుని పరీక్షించమని పంపి ఉన్నారు. ఇప్పుడే పోయి ఆంజనేయుని పరీక్షించి వచ్చేదను.
ఓహో, నువ్వు సర్పరూప జాతివైనా గాని సురస అంటారా నీ పేరు?
ఆ మహాసేవక,
ఆహా, ఆ యొక్క ఆంజనేయ స్వామిని దేవాన దేవతలు పరీక్షించి రమ్మని మేము తోలినారా?
మహాసేవక.
సరే చూద్దాం మరి ఆయన బలమేందో నీ బలమేందో. కానీ కొంచెం చిన్నగుంటే ఏం పోవునవా? అరే ఎక్కలేని ఆకారం ఉన్నది కదా. ఏం చేస్తారు మీరు? అంటే ఏం పనికి పోతాను? మీరు ఐదారు రోజులు ఆడతానని అనుకోపోతాను.
ఒరే బాలరా, ఏ ఎవడవు? నిలంబడుము. ఎప్పటవు నీ మిటు నిలవు, ఎటుపోయదవుర నీ మిటు నిలవు. ఎప్పటవుర నీ మిటు నిలవు, ఎటుపోయదవుర నీ మిటు నిలవు. ఎటుపోయదవుర నీ మిటు నిలవు. ఎప్పటవుర నీ కొను తోడు తప్పడంతు చూడరనేడు,
ఏ దూరం నిలబడుము.
నీ తప్పడంతు చూడరనేడు. డబ్బులేలవో వానర నిలువరా, డబ్బులేలవో వానర నిలువరా.
నిలువరా.
చెప్పడౌరను విటు నిలవు, ఎటుపోయదౌరని విటు నిలవు,
నిలువు
ఎటుపోయదౌరని విటు నిలవు. ఒరే ఎవడవు నిలబడము, నిన్ను ఇప్పుడే మింగదను.
ఏ దానవి, ఏ దానవి, శ్రీరాముల మంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
శ్రీరాముల మంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
దారి కడ్డము నీవు రాకు మా శౌరికి అపకారివి గాకు.
దారి కడ్డము నీవు రాకు మా శౌరికి అపకారివి కాకు.
దారి కడ్డము నీవు రాకు మా శౌరికి అపకారివి గాకు.
దారి కడ్డము నీవు రాకు మా శౌరికి అపకారివి కాకు.
దూరము దూరము తొలగు నీవిగా.
దూరము దూరము తొలగు నీవిగా.
శ్రీరాముల మంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకబోయెదను.
ఏ దానవి, ఆ శ్రీరాముల వారి ఆజ్ఞ ప్రకారం వచ్చిన వాడును నేను శ్రీరాముల పంటును, నా త్రొమ్మకు అడ్డము రాకుమి.
ఒరే వానరా, ఆకటికి మింగదరా నిన్ను, ఆవలికి పోనివ్వనురా.
ఏ దానవి నిలబడు.
ఆకటికి మింగదరా నిన్ను, ఆవలికి పోనివ్వనురా,
నిన్ను ఆవలికి పోనివ్వనురా.
ఆవలికి పోనివ్వనురా.
ఆవలికి పోనివ్వనురా.
నాకు రాముడేమైతేనే ఆ సీతకాంత ఎటులుంటేమి,
నాకు రాముడైతేనేమి, ఆ సీతకాంత ఎటులుంటేమి,
సీతకాంత ఎటులుంటేమి.
ఆ సీతకాంత ఎటులుంటేమి.
పోకు పోకు సీతాకు చేసదా,
పోకు పోకు సీతాకు చేసెదన్,
పోకు పోకు సీతాకు చేసదన్.
పోకు పోకు సీతాకు చేసెదన్.
ఆకటికి మింగదరా నిన్ను, ఆవలికి పోనివ్వనురా.
ఆకటికి మింగెదరా నిన్ను ఆవలికి పోనివ్వనురా.
ఒరే వానరా, నిలబడము, నీ ఇప్పుడే మింగి నా ఆకలి తీర్చుకున్నాను.
ఏం దూరం? దేవి వందనమని వేడదమమ్మ వైదేవిని గనినాని వవమ్మ.
వందనమని వేడెదనమ్మ వైదేహిని గనరానివమ్మ.
వందనమని వేడదమమ్మ వైదేవిని గనిదాని వవమ్మ.
వందనమై వేడెదనమ్మ వైదేహిని గనరానివమ్మ.
పొందు చింతరాముడు సుమ్మి ఆ చింత దీర్చవలగలదమ్మి.
పొందు చింతరాములు సుమ్మా చింత తీర్చవలెగనరమ్మా.
పొందు చింతరాముడు సుమ్మి ఆ చింత తీర్చగలగలదమ్మి.
పొందు చింత రాముడు సుమ్మిగా చింత తీర్చగలగలరమ్మా.
వినుము నా మాటను వినుము,
వినుము నా మాటలు వినుము,
వినుము వినుము నా మాటను వినుము.
వినుము వినుము నా మాటలు వినుము.
వందనమని వేడదమమ్మ వైదేవిని గనిరాని బబమ్మ.
వందనమని వేడదనమ్మ వైదేహిని గనురాని భవమ్మ.
ఓహో ఓహో దేవి, శ్రీరామచంద్రుడు ఎంతో చింత చింతను చింతనందుతున్నాడు వాడు. ఇప్పుడు అతని ద్వారా ఈ సీతా లంకాపురం పోయి సీతాదేవి జాడ తెలుసుకుని వచ్చిన తర్వాత నీ ఆకలి తీర్చేదాను. నా ప్రభకు అడ్డంబు రాకుము.
ఒరే వానరా, చాలు చాలు శ్రీ రంగనీతులు, చాలు చాలు శ్రీ రంగనీతులు,
చాలు చాలు శ్రీరంగనీతులు,
చాలు చాలు శ్రీ రంగనీతులు, సాగబోము నీతి చేతలు,
చాలు చాలు శ్రీరంగనీతులు, చాలు
సాగబోము నీతి చేతలు,
చాలు
మేలుగా నిన్ను మింగబోకనే తాలుబోలు దాననుగాను,
చాలు బోలుగా
తాలుబోలు దాననుగాను.
చాలు బోలుగా.
ఒరే కోతి, నువ్వెన్ని నువ్వెన్ని నీతి మాటలు చెప్పినా నేను పోగుదానను గాను.
ఏ దానవి,
నిన్ను ఇప్పుడే మింగి నా ఆకలి తీర్చుకున్నదను.
ఏ దానవి, గారుని గంగో పౌరి శ్రీరాముని భోజన కోరి,
గంగా పౌరి శ్రీరాముడు
దారుని గంగా పౌరి శ్రీరాముని భోజన కోరి,
గంగా పౌరి శ్రీరాముడు
అరకా ఇది అక్కంబ నన్నడ్డగించుట సౌఖ్యమ్మ, అరగా నీకు ముఖ్యమ్మ నన్నడ్డగించుట సౌఖ్యమ్మ. నారీ మని విను నా ప్రతాపము, నారీ మని విను నా ప్రతాపము, నీకు ముఖ్యమ్మ నన్నడ్డగించుట సౌఖ్యమ్మ.
సౌఖ్యమ్మ.
హే దానవి, శ్రీరాముల బంటు నా త్రొవ్వకు అడ్డం వస్తుడు నీకు ఏం?
భూషణాలు ఎవరు తెచ్చారు?
లైట్ బంద్ చేయరు ఒకసారి.
అది ఉతుకపోతుంది ఫస్ట్ పెట్టిన కూరగాయలు.
ఇంకా రిప్లై వస్తుంది అప్పుడు. చేస్తాను కెమెరా పోయినట్టుంది. ఎందుకు బర్త్డే కాదు ఇవాళ.
అవి పక్క పిల్ల.